ప్రభుత్వం జారీ చేసే జీవోలన్నింటినీ అధికారిక వెబ్సైట్లో అప్లోడ్ చేయాల్సిందేనని హైకోర్టు తేల్చి చెప్పింది. ప్రభుత్వ జీవోలను పబ్లిక్ డొమైన్లో పెట్టాలని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం జారీ చేసిన జీవో నాలుగు ప్రకారం సర్కారు అధికారిక ఉత్తర్వులన్నీ ప్రజలకు తెలిసేలా అధికారిక వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని ఆదేశించింది. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక వేల సంఖ్యలో జీవోలు జారీ చేసినప్పటికీ వాటిని అధికారిక వెబ్సైట్లో అప్లోడ్ చేయలేదని ఆరోపిస్తూ బీఆర్ఎస్ నేత, ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ పిల్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ సూరేపల్లి నంద విచారణ జరిపారు. అనంతరం కీలక ఉత్తర్వులు జారీ చేస్తూ రెండు వేల పదిహేడు ఏప్రిల్ పదిన అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం జారీ చేసిన జీవో నాలుగు ప్రకారం అన్ని ప్రభుత్వ శాఖల వెబ్సైట్లో తాజా సమాచారం, ఉత్తర్వులు అప్లోడ్ చేయాలని ఆదేశించారు. ఇదే విషయమై గతంలో హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను అమలు చేయాలని ఆదేశించారు. జీవోలన్నీ పబ్లిక్ డొమైన్లో అప్లోడ్ చేయాల్సిందేనని స్పష్టం చేశారు. ఇంకా మిగిలిన జీవోలను ఎనిమిది వారాల్లోగా అప్లోడ్ చేయాలని ఉత్తర్వులు జారీ చేశారు. పిటిషనర్ తరపు న్యాయవాది చంద్రశేఖర్ రెడ్డి వాదనలు వినిపిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు అధికారిక వెబ్సైట్లో అప్లోడ్ చేయకపోవడం ప్రజాస్వామ్య సూత్రాలకు విరుద్ధమని చెప్పారు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక పంతొమ్మిది వేల అరవై నాలుగు జీవోలు వచ్చాయని, వీటిలో ప్రజలకు అందుబాటులో ఉన్నవి మూడు వేల రెండు వందల తొంభై మాత్రమేనని వివరించారు. మిగిలిన జీవోలు పదిహేను వేల ఏడు వందల డెబ్బై నాలుగు ప్రజలకు అందుబాటులో ఉంచలేదని తెలిపారు. ఉద్దేశపూర్వకంగా ప్రజలకు సమాచారం ఇవ్వకుండా దాచిపెట్టడాన్ని తీవ్రంగా పరిగణించాలని పిటిషనర్ కోరారు. సమాచార హక్కు చట్టం కింద అందిన వివరాల ప్రకారం వ్యవసాయ శాఖ నుంచి వెయ్యి పదిహేడు జీవోలు వెలువడితే నూట పదహారు మాత్రమే పబ్లిక్ డొమైన్లో ఉన్నాయని, ఆర్థిక శాఖ మూడు వేల ఏడు వందల ఇరవై జీవోలకు జారీ చేస్తే పదిహేడు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ఇక హోంశాఖ ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై జీవోలను జారీ చేస్తే ఒక్క జీవో కూడా ప్రజలకు అందుబాటులో ఉంచలేదని తెలిపారు. ఆరోగ్య శాఖ ఒక వెయ్యి నలభై మూడు జీవోలకు గాను ఒక్కటే అందుబాటులో ఉంచారని చెప్పారు. ఇక మంత్రిమండలిలో సభ్యులు కాని మల్లు రవి, జితేందర్ రెడ్డి, ఆదిత్యనాథ్ దాస్, శ్రీనివాసరాజుకు కేబినెట్ హోదాను కల్పిస్తూ జారీ చేసిన జీవోలు అధికారిక వెబ్సైట్లో లేవని తెలిపారు. ప్రజా సంక్షేమానికి సంబంధించిన జీవోలు కూడా అందుబాటులో లేవని చెప్పారు. ఆర్టీఐ చట్టంలోని నాలుగు ఒకటి సి, నాలుగు ఒకటి డి నిబంధనల ప్రకారం ప్రజలకు విధిగా ప్రభుత్వ నిర్ణయాలకు చెందిన ఉత్తర్వులు అందుబాటులో ఉండాలని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు సమాచారం తెలుసుకునే హక్కును కాలరాస్తున్నదని ఆరోపించారు. ఇక ప్రభుత్వం రెండు వేల పదిహేడులోనే వెలువరించిన జీవో నాలుగు ప్రకారం జీవోలను పబ్లిక్ డొమైన్లో అప్లోడ్ చేయాలంటూ గతంలో హైకోర్టు వెలువరించిన తీర్పును అమలు చేసేలా ఉత్తర్వులు ఇవ్వాలని కోరారు. వాదనలపై స్పందించిన న్యాయమూర్తి పిటిషనర్ ప్రాథమిక దశలోనే ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేశారు. పిటిషన్పై విచారణను ముగిస్తున్నట్లు ప్రకటించారు.